Sangareddy జిల్లా పటాన్చెరులో అర్ధరాత్రి ప్రైవేట్ బస్సు బీభత్సం సృష్టించింది. బస్సు అదుపు తప్పి హోటల్లోకి దూసుకువెళ్లింది. దీంతో యాదయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు బస్సు డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
మా పెద్దాడు.
ఎలా జరిగింది చూసినావా ఏమన్నా?
చూసాను, నేను ఇక్కడనే ఉన్నాను.
ఆ!
ఇక్కడ అంటే ఆయన నడుచుకుంటూ వస్తుండు.
హ్మ్.
ఇట్లా సడన్గా ఇట్లా వచ్చేసింది బస్సు.
ఓకే. ఆ!
ఈ పిల్లర్ లేకపోతే మాత్రం ఇక్కడ దాకా వచ్చేస్తుండే బస్సు మొత్తం. నా మీద కూడా ఎక్కుతుందని చెప్పి నేను అక్కడ ఉరికిన ఉరికినా కాబట్టి ఎవరని చూస్తే మా పెద్దాడు ఆయన.
హ్మ్. హుహు. హ్మ్.
నడుచుకుంటూ వస్తున్నాడు, ఆయన నడుచుకుంటూ వస్తున్నాడు.